ఇక్కడ ఏదైతే ల్యాండ్ చూస్తున్నారో ఈ ల్యాండ్లోనే హాస్పిటల్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకుముందు ఇక్కడ ముప్పై పడకల హాస్పిటల్ అయితే ఉండేది. దాన్ని పూర్తిగా డిమాలిష్ చేసి దీన్ని వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్గా అయితే నిర్మిస్తున్నారు. ఇది టోటల్ ఏడు పాయింట్ మూడు ఐదు ఎకరాల్లో అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి Sai Pavani constructions India private limited వాళ్ళు అయితే టెండర్ దక్కించుకొని పనులు అయితే చేపట్టారు. ప్రజెంట్ యాభై రెండు కోట్ల రూపాయలతో పనులు మొదలెట్టారు. పదిహేను రోజుల క్రితం పనులు మొదలెట్టినా ప్రజెంట్ ఇప్పటికీ ఎంతవరకు పనులు కంప్లీట్ చేశారో మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి యాభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. టోటల్ లక్ష పదిహేను వేల రెండు స్క్వేర్ ఫీట్తో ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. టోటల్ ఏడు పాయింట్ మూడు ఎకరాలు అని చెప్పా కదా, దాంట్లో ఇంకా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం ఒకటి పాయింట్ మూడు ఎకరాలు కూడా ఉంది. ఆ ల్యాండ్ని అయితే అవైలబుల్ అయితే ఉంచుతున్నారు ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం. అలాగే ఇందులో కార్ పార్కింగ్కి ఒక ఎకరా ల్యాండ్ కేటాయించారు. ఇది హాస్పిటల్ మెయిన్ గేట్కి రైట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఏదైతే కాంక్రీట్ వర్క్స్ జరుగుతున్నాయో ఇది వచ్చేసి ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బ్లాక్. ఈ హాస్పిటల్ నిర్మాణం వచ్చేసి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ అయితే నిర్మిస్తున్నారు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఒకే బ్లాక్గా ఉండిద్ది. దాంట్లో పార్టీషన్స్ అయితే చేస్తారు. అంటే ఓపీ డిపార్ట్మెంట్ అని వేరే వేరే డిపార్ట్మెంట్స్గా పార్టీషన్స్ అయితే చేస్తారు. దాంట్లో భాగంగా ఇది ఓపీ డిపార్ట్మెంట్కి సంబంధించిన బ్లాక్ ఇది. అలాగే మెయిన్ గేట్ నుండి లెఫ్ట్ సైడ్లో కాంపౌండ్